అయ్యో అనే పరిస్థితులు ఎప్పుడైనా నీకు ఎదురైనాయా? ఒక వ్యక్తి అయ్యో అని ఎప్పుడు అంటాడు? బాధ కలిగినప్పుడు, వేదనకు గురైనప్పుడు, కొన్నిసార్లు అకస్మాత్తుగా ఊహించని సంఘటనలు జరిగినప్పుడు అయ్యో అని ఆందోళన చెందుతాం. ఎలీషా దగ్గర ఉన్న ప్రవక్తల బృందము వారు నివాసము ఏర్పాటు కొరకు యొర్దాను నది ఒడ్డున దూలము నరుకుతున్నప్పుడు ఒక ప్రవక్త యొక్క గొడ్డలి ఊడి నదిలో పడిపోయింది. ఊహించని సంఘటన జరిగినందున ఆ ప్రవక్త కంగారుపడి ఎలీషా దగ్గరకు వచ్చి, అయ్యో నా ఏలినవాడా, నేను అరువు తెచ్చుకున్న గొడ్డలి ఊడి నదిలో పడిపోయిందే అని చెప్పుకొని చాలా బాధపడతాడు. ఆ గొడ్డలి పోగొట్టుకున్న ఆ ప్రవక్త అయ్యో అని ఎందుకు అంతగా ఆందోళన పడ్డాడు? ఎందుకంటే అతను తెచ్చుకున్న గొడ్డలి అతనిది కాదు, అది అరువు తెచ్చుకున్న గొడ్డలి కాబట్టి ఆ నష్టము అతనే భరించాలి. ఆ గొడ్డలి ఒడ్డు మీద పడి ఉంటే కంగారు పడేవాడు కాదు. ప్రవహిస్తున్న యొర్దాను నదిలో పడి మునిగిపోయింది. చేతి నుండి చేజారిపోయిందే, ఇంకా నా చేతికి చిక్కదు అని చాలా బాధపడ్డాడు. ఆ ప్రవక్త అంతగా వేదనకి గురి అవటానికి ఇంకో కారణం కూడా ఉంది. అదేంటంటే, నరుకుటకు ఉపయోగపడే ఆ గొడ్డలి పదునైనది, అది విలువైనది గనుక ఆ ప్రవక్త అంతగా ఆందోళన చెందాడు. ప్రియులరా, మీ జీవితంలో కూడా ప్రవక్త వలె అయ్యో అనే సందర్భాలు ఉన్నాయా? ప్రవక్త యొక్క గొడ్డలి పోగొట్టుకున్నట్టు, విలువైన ఆయుధము చేజార్చుకున్నట్లుగా నీవు కూడా పోగొట్టుకొని చేజార్చుకొని చింతించుచున్నావా? చింతించకు. చేజార్చుకున్న ప్రవక్త ఏం చేశాడు? దైవజనుని యొద్దకు వెళ్ళి మొర్ర పెట్టుకున్నాడు. అతని మొర్ర విన్న ఎలీషా ఏం చేశాడు? ఒక కొమ్మ ఒకటి నరికి నదిలో వేసినప్పుడు మునిగిపోయిన గొడ్డలి పైకి తేలినందున పోగొట్టుకున్న ప్రవక్త తిరిగి ఆ గొడ్డలిని తన చేతులకు తీసుకొని సంతోషిస్తాడు. ఇనుప గొడ్డలి నీటిపై తేలడం, నీటిలో మునిగిపోతున్న పేతురు నీటిపై నిలబడడం అసాధ్యము. అసాధ్యమైన కార్యాలను సుసాధ్యం చేయడమే దేవుని గొప్పతనం. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు పనిలో ఉన్న నీ జీవితంలో ఏమైనా చేజార్చుకున్నావా? పోగొట్టుకున్నావా? అయితే ప్రవక్త వలె దేవునికి మొర్రపెట్టు. చేజారినది, పోగొట్టుకున్నది నీ చేతికి తప్పకుండా దొరుకుతుంది. కొమ్మ తెగింది, గొడ్డలి తేలింది. Praise the Lord. Please subscribe for more videos.